శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ధనురాశి వారికి, ధనుస్సులో పుట్టినటువంటి జన్మరాశిగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉన్న రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి సప్తమంలో బృహస్పతికి శుభస్థానమే, అది అనుకూలమైనటువంటి పరిస్థితే. కాకపోతే వీళ్ళకి అర్ధాష్టమ శని, జన్మరాశి నుండి నాలుగవ స్థానంలో శని సంచారం అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. ఎన్ని రకాలైనటువంటి బలాలు ఉన్నప్పటికీ కూడా కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. మానసికమైనటువంటి ఒత్తిళ్ళు ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా చేసేటటువంటి పనులలో అనేక రకాలైనటువంటి ఒడుదుడుకులు, అంటే శ్రమ అధికమయ్యేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రధానంగా నువ్వులు దానం చేయడం ద్వారా కానీ, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం కానీ, ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం కానీ చేయడం అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మిగతా కుటుంబపరమైనటువంటి విషయాల్లో, ఆర్థికమైనటువంటి విషయాల్లో కూడా ఈ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు చాలా ఉపయోగపడతాయి. కాస్త దాచుకున్నటువంటి డబ్బుని అనవసరమైనటువంటి విషయాలకి ఖర్చు పెట్టకుండా జాగ్రత్త వహించవలసింది అందరికీ కూడా సూచన. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళందరికీ కూడా మిగతా గ్రహాల విషయాల్లో చూసుకుంటే రవి సంచారం పదమూడవ తేదీ వరకు కూడా కాస్త అనుకూలంగా లేదు. పదమూడవ తేదీ పదమూడవ తేదీ తర్వాత నుండి శుభస్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి చేసేటటువంటి అన్ని రకాలైనటువంటి విషయాలలో మంచి సామర్థ్యంతో ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. శుక్రుడు కూడా శుభస్థానాల్లో సంచారం ఉంది కాబట్టి లాభాధిపతి. కొన్ని ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా లాభదాయకమైనటువంటి ఫలితాలతోనే దానికి సంబంధించినటువంటి ఫలితాలు మీరు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి తృతీయంలో రాహువు చాలా బలంగా ఉన్నాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మొండిగా ఎట్లాంటి విషయాల్లో కూడా ముందుకు వెళుతూ ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం వీళ్ళు కల్పించుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు విద్యార్థులు కానివ్వండి, కాస్త బద్ధకాన్ని వదిలే వదిలేటటువంటి ప్రయత్నం చేయాలి. కాస్త అధిక శ్రమ చేసే చేయవలసినటువంటి అవసరము ఉంది. వృత్తి వ్యాపారాల విషయాల్లో కూడా కొంత చికాకులు ఉన్నాయి. ఆ వృత్తి వ్యాపారాల విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో కూడా కొంత అననుకూలమైనటువంటి స్థితి ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల యొక్క ఆనుకూల్యత వల్ల, మంచి బలం వల్ల ఇబ్బందుల్ని అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. సమయానికి ఆహారం, సమయానికి నిద్ర, వాటికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని ఇబ్బందులు వీళ్ళు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే ధనుస్సులో ధనుస్సు రాశి ఉన్నటువంటి ధనురాశి వాళ్ళందరూ కూడా చక్కగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా అత్యంత అవసరం. అవకాశం ఉన్నంత వరకు శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, అవకాశం ఉన్నంత వరకు ఈశ్వర సేవ చేసుకోవడం ద్వారా మిగతా గ్రహాల యొక్క అన్ని ఆనుకూల్యతలు కలిగి అందరూ కూడా సుఖంగా ఉంటూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతైనటువంటి శని తృతీయ స్థానంలో శుభస్థానంలో ఉన్నాడు. చాలా మంచి ఫలితం ఆ శని తృతీయంలో శుభస్థానంలో ఉండడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అధిగమించి ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని కల్పించుకునే అవకాశం అన్నమాట. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందేటటువంటి అవకాశం, ఈ రకమైనటువంటి పరిస్థితి. మకర రాశి వారికి బృహస్పతి ఆరవ స్థానంలో ఉండడం అంత అనుకూలం కాదు. కాస్త చేపట్టే పనులలో అనవసరమైనటువంటి వాళ్ళు ఇబ్బందులు పెట్టేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. రుణాలకు సంబంధించిన విషయంలో జాగ్రత్తలు పడడం అవసరం. శత్రువుల ద్వారా ఉండేటటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దాన్ని ముందుగానే మీరు గ్రహించి దాన్ని అధిగమించేటటువంటి ప్రయత్నాలు చేయాలి. అనవసరమైనటువంటి పనుల్లో తలదూర్చకుండా జాగ్రత్తలు వహించడం అవసరం మకర రాశి వాళ్ళు. కాబట్టి ఈ ఇబ్బందులు ఏదైనా ఎదుర్కొనేటటువంటి పరిస్థితే ఉంటే ఏం చేయాలి అంటే ప్రతి గురువారం కూడా మకర రాశి వారు ఈశ్వర దర్శనం చేసుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
అంతేకాకుండా ఈ రాశి వారికి రవి సంచారం, కుజ సంచారం, రాహు సంచారం ఇవన్నీ కూడా వేధస్థానాలలో ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి గొడవలకు వెళ్లకుండా, అనవసరమైనటువంటి కేసుల జోలికి వెళ్లకుండా, ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించిన వాటికి దూరంగా ఉండడం అత్యంత అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఈశ్వర దర్శనంతో పాటుగా ప్రతి మంగళవారం అమ్మవారికి, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం, ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం అత్యంత అవసరం. అది అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. కాబట్టి ఆదిత్య హృదయం ప్రతిరోజు పారాయణ చేయాలి. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేసుకోవడం కూడా మంచిదే. ప్రధానంగా ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల విద్యార్థులకు కానివ్వండి, వృత్తి వ్యాపారాల విషయంలో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, శత్రు రోగ రుణాలకు సంబంధించినటువంటి విషయాల్లో కానివ్వండి, అన్నింటి నుండి కూడా ఇబ్బందుల నుండి అధిగమించేటటువంటి అవకాశం చెప్పినటువంటి పరిహారాల ద్వారా పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ధార్మిక మార్గంలో నడుస్తూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.